మేము మంత్రాలయానికి వచ్చేసేసాము. కార్ పార్కింగ్ చేసుకున్నాను. పార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, కార్ పార్కింగ్కి టెంపుల్కి వన్ కిలోమీటర్ ఉంటుంది ఎగ్జాక్ట్గా. ఇక్కడ షాప్స్ అన్నీ క్లోజ్ అయ్యి అయిపోయాయి. ఏంటో మరి, నేను కొంచెం ముందుకు వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఈ బిల్డింగ్ అండి, రూమ్స్. ఇక్కడ ఎవరైతే స్టే చేయాలనుకుంటున్నారో దేవస్థానం వాళ్ళు రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ కార్తీక మాసం కదా, ఇంకా అందరు ఇప్పుడే వస్తున్నారు. ఈవినింగ్ టైంలో ఈ టెంపుల్ చాలా బాగుంటుంది.
కూడా స్టే చేయొచ్చంట. ఎందుకో షాప్స్ ఇవన్నీ క్లోజ్లో ఉన్నాయి, ఏం లేవు ఓపెన్లో. మరి ఆఫ్టర్ సిక్స్ ఓపెన్ చేస్తారేమో చూడాలి. కొంచెం వన్ కిలోమీటర్ ఉంటుంది మన కార్ పార్కింగ్కి మనము దర్శనానికి వెళ్ళడానికి. వెళ్తున్నామండి. నేను కొంచెం దగ్గరికి వెళ్ళి షూట్ చేస్తాను. ఇదిగోండి మా బాబు అయితే టాయ్స్ చూస్తున్నాడు కదా, టాయ్స్ కావాలి టాయ్స్ కావాలని అడుగుతున్నాడు. వెళ్ళిన ప్రతి చోట టాయ్సే అడుగుతా, వెళ్ళిన ప్రతి చోట టాయ్స్ అడుగుతూనే ఉన్నా. షాప్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇద్దండి వచ్చేసాము దగ్గరికి. కనిపిస్తుంది కదా ఎంత బాగుందో అసలుకి. mantralayam అయితే మన లైఫ్లో ఒక్కసారైనా చూడాలండి.
오늘같이 햇볕이 좋은 날엔.
ఇప్పుడు ఇదేనండి raghavendraswamy టెంపుల్. ఇది ఆంధ్ర mantralayam ఆంధ్రప్రదేశ్లోని తుంగభద్ర నదీ తీరంలో ఉంది. ఈ మహా ఈ mantralayam అతి పురా ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం. అంతేకాదండి, ఇది మన హైదరాబాద్ నుంచి రెండు వందల ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ దగ్గరలోనే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నిత్యం ప్రతిరోజు ఉచిత అన్నదానం కూడా జరుగుతుందండి. ఇక్కడ గురువారం ప్రత్యేక పూజలు కూడా జరుగుతుంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ప్లేస్లోనే రోజు సాయంత్రం పూట స్వామివారి ఏనుగులు వచ్చి అందరినీ ఆశీర్వదించి సందడి చేస్తుంటాయంట. ఇక రాఘవేంద్ర స్వామికి మరొక పేరు ఏంటంటే వెంకటనాథుడు అండి. ఈ raghavendraswamy పదహారవ శతాబ్దంలో జీవించాడు.
ఇతను వైష్ణవ మతాన్ని అనుసరించాడంట. అంతేకాదండి, మధ్వాచార్యులను బోధించిన ద్వైత్వాన్ని అల అవలంబించాడు. అంతేకాదండి, రాఘవేంద్ర స్వామిని భక్త ప్రహ్లాదుని మరొక అవతారంగా కూడా భావిస్తారు ఇక్కడ ప్రజలు. raghavendraswamy శ్రీరాముని మరియు పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క పరమ భక్తుడు కూడా. ఇతను పంచముఖిలోని తపస్సు చేశాడంట. అంతేకాదు, ఇచ్చట హనుమంతుడు కూడా దర్శనమిచ్చాడు. మంత్రాలయంలో తన మఠాన్ని స్థాపించుకున్నాడు. మరియు ఇక్కడే రాఘవేంద్ర స్వాముల వారు సజీవ సమాధి అయ్యారు. పదహారు వందల డెబ్బై ఒకటిలో మంత్రాలయంలోని స్వామి జీవ సమాధి చెందాడు. వేల కొలది భక్తులు తరచూ మంత్రాలయాన్ని దర్శిస్తూ ఉంటారంట. ఇక్కడ జనాలను చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. ఇక ఆలయ వేళలకు వస్తే మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ పన్నెండు వరకు ఉంటాయండి. అలాగే సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆలయం ఓపెన్లోనే ఉంటుంది. ఇక ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే raghavendraswamy బృందావనం అండి. raghavendraswamy సమాధిగా ఉన్న ప్రాంతాన్ని బృందావనం అని పిలుస్తారు. ఇది కర్నూలు జిల్లాలో ఉన్న ఒక చిన్న గ్రామంలో తుంగభద్రా నది ఒడ్డున raghavendraswamy బృందావనం ఉంది. ఇక్కడ వేలాది కొలది ప్రజలొచ్చి సమాధిని దర్శించుకొని వెళ్తుంటారు. raghavendraswamy ఆశీస్సులు అందుకోవడానికి ఇక్కడికి వస్తారు. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు వచ్చారో. స్వామివారు పదహారు వందల డెబ్బై ఒకటిలో జీవ సమాధి అయ్యారంట. అంతేకాకుండా స్వామి ఎంతో స్వాముల వారికి ఎంతోమంది భక్తులు సమస్యలను ఎన్నో అద్భుతాలు చేసి పరిష్కరించారని ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటున్నారు. raghavendraswamy భక్తులకి కలలో కూడా కనిపించి వారి సమస్యల్ని పరిష్కరిస్తారంట. అంతేకాకుండా భక్తుల కోరికలు తీర్చే స్వామిని కామధేను మరియు కాలవృక్షంగా భక్తులు పిలుచుకుంటారంట ఇక్కడ రాఘవేంద్ర స్వామిని. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మాంచాలమ్మ టెంపుల్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లైవ్ అండి. లోపల గర్భగుడిలో స్వామివారికి ఎలా చేస్తున్నారు ఏంటి అనేది లైవ్ కూడా ఇస్తున్నారు. మీరు చూడండి తెలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదండి మాంచాలమ్మ టెంపుల్ అని, ఇదిగోండి ఇక్కడే ఉంది మాంచాలమ్మ టెంపుల్. ఈ మాంచాలమ్మని దర్శించుకున్న తర్వాతనే లోపల ఉన్న రాఘవేంద్ర స్వామిని దర్శించుకోవాలి. అది ఎందుకు అంటే ఇక్కడ బృందావనాన్ని నిర్మించడానికి ఆయన జీవసమాధి అయ్యేటప్పుడు అక్కడ ఆ స్థలాన్ని అంటే ఆ భూమిని ఈ మాంచాలమ్మ దగ్గరనే తీసుకున్నారంట. అప్పుడు చేసుకు అప్పుడు raghavendraswamy వారు ఒక కండిషన్ పెట్టారంట. ఎవరైతే ఇక్కడికి వస్తున్న భక్తులు ముందుగా వచ్చి దర్శించుకుంటారో వాళ్ళు మాంచాలమ్మను దర్శించుకున్న తర్వాతనే నన్ను దర్శించుకోవాలని చెప్పారంట. అందుకనే ఆ ఆచారం ఇంకా ఇప్పటికీ కొనసాగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇవన్నీ స్వాముల వారి వాహనాలండి. ఇవన్నీ స్వాముల వారి వెండి బంగారాలతో తయారు చేయబడిన వాహనాలు. ఒక్కసారి చూడండి మీరే. ఇవి ఏవైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు, ఇంకా ఏదైనా ఇక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు జరిగినప్పుడు ఇవి బయటకు తీస్తారండి. అప్పటిదాకా ఇక్కడ ఇవి లోపలే ఉంచుతారు, ఎవరిని లోపలికి టచ్ చేయనిరండి. మనందరం అలా మిర్రర్లో నుంచే చూడాలి. ఇవైతే చాలా బాగున్నాయి. ఒక్కసారి మీకు ఏమేమి ఉన్నాయో చూపిస్తా, చూసేయండి.
오늘같이 햇볕이 좋은 날엔 그 햇볕에 몸을 맡겨봐. 그러면 둥둥둥 뜰 거야. 어항 속 금붕어처럼 우아하게.
చూసారు కదా, ఇది టెంపుల్. ఇది టెంపుల్కి నేను లెఫ్ట్ సైడ్ ఉన్నాను. చాలా బాగుంది, దర్శనం అయితే మంచిగా జరిగింది. అంతేకాదండి ఇక్కడ చాలా ఫుల్ రష్ ఉంది. నాకైతే raghavendraswamy టెంపుల్ చాలా మంచిగా నచ్చింది. raghavendraswamyని చూడడం వినడమే కానీ, ఈ సినిమాలలో చూడడం వినడమే కానీ ఎప్పుడూ రాలేదు. చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ అయిపోయింది. ఇప్పుడు మా నెక్స్ట్ ప్లాన్ ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాం. ఉందామా గోకర్ణి వెళ్ళిపోదామా అనుకుంటున్నాము. మ్యాక్సిమం ఇక్కడ నైట్ స్టే చేసేసి గోకర్ణి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లెగిచి వెళ్ళిపోదాము. అంతేకాకుండా రేపు పౌర్ణమి కదా, ఎక్కడో చోట మంచిగా దర్శనం చేసుకు గోకర్ణి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఒత్తులు అవి వెలిగించాలని ఉంది నాకైతే. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమికి నేను ఒత్తులు వెలిగిస్తాను, ఫాస్టింగ్ చేస్తాను. నాకు చాలా ఇష్టం కార్తీక పౌర్ణమి. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే కార్తీక పౌర్ణమికి నేను శ్రీశైలం వెళ్ళాను.
ఈ ఇయర్ ఇంకా ఇట్లా అనుకోకుండా ఇట్లా ప్లాన్ చేసుకొని రావాల్సి వచ్చింది. ఇంకా ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నైట్ స్టే చేసుకొని రేపు మార్నింగ్ కంటిన్యూ చేస్తాను. ఇది డే వన్ వ్లాగ్. ఇంకా నైట్ నేను బాగా టైర్డ్ అయిపోయాను కదా, తీయలేకపోవచ్చు. వీలుంటే నైట్ ఎక్కడ స్టే చేస్తున్నాం ఏంటి అనేది కూడా నేను అప్డేట్ చేస్తాను. Thank you for watching. మీలో ఎవరైనా ఈ temples ఎవరెవరు ఎక్కడికి వెళ్ళి చూసారు నాకు కూడా కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది మీలో ఎవరెవరు ఎక్కడికి వెళ్ళారు అనేది. నేనైతే నా ఫస్ట్ డేని కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ రేపు మార్నింగ్ లెగిచి ఎక్కడికి మా ప్లాన్ మ్యాక్సిమం గోకర్ణే ఉంది. ఇంకేమైనా ప్లాన్ చేంజ్ చేసి అయితే నేను చెప్తాను. Thank you for watching. మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి.